హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు వీడియో అండి, మనకి హార్వెస్ట్కి మన టెర్రస్ పైన రెడీగా కాయగూరలు అయితే ఉన్నాయండి. మరి వంకాయలు అలాగే బెండకాయలు మనకు పొట్లకాయలు కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయండి. మరి అయితే మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, మరి మనకు బెండకాయలు అయితే మంచిగా హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి చూడండి. ఇవి ఎంత చక్కగా అయితే వస్తున్నాయో ఇలా చూడండి. ఇక్కడ ఒకటి, అలాగే చాలా పొడవుగా కూడా ఉన్నాయండి ఈ చెట్టుకైతేనే. మరి నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. చాలా పొడవుగా మంచిగా వచ్చినాయండి. ఈ చిగుళ్ళకి వచ్చిన కాయలండి ఇవన్నీ. మీకు నేను ఈ చిగుళ్ళు కట్ చేసి చూపించాను కదండి. పైన మనకి మొత్తం బెండకాయలన్నీ కోసేసుకున్న తర్వాత నేను మీకు ఇవి కాడలు కట్ చేసాక ఈ చూడండి చిగుళ్ళు చాలా మంచిగా అయితే వచ్చినాయి. అలాగే ఇంకో చూడండి, ఇది కట్ చేసిన తర్వాత ఈ చిగుళ్ళకి నేను ప్రతి వీడియోలోనూ మీకు వివరంగా చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఈ చిగుళ్ళకి వచ్చినాయి కొద్ది తొందరగానే మనకి అయిపోతాయి. చిన్నగా ఉన్నప్పుడే మనకి హార్వెస్ట్ రెడీ అయిపోతాయండి. ఇలా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే మనకు మంచిది, మళ్ళీ ముదిరిపోకుండా ఉంటాయి కదండి. ఇటు సైడ్ అయితే వంకాయలు మనకి ఇంకా లేవండి. అయితే కొద్ది లేటుగానే కాస్తున్నాయి వంగ చెట్లు అయితే. మరి అటు సైడ్ అయితే ఉన్నాయండి బెండకాయలు అయితేనే. అయితే ఇటు సైడ్లో మనకి వంకాయలు ఉన్నాయి కదండి, చూసుకుంటూ మనం హార్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఇదిగోండి ఇక్కడ చెట్లు కూడా మనకి ఇప్పుడైతే వంకాయ రెడీగా ఉన్నది. ఇది మనం కట్ చేసేసుకున్నాను. ఈ వంగ చెట్లని మనం ఎంతలా చూసినా కానండి కాండం పురుగు అయితే వస్తూనే ఉంది. ఇదిగోండి ఇలా వాడిపోయినవి. నేను ఇక్కడికి ప్రతి చెట్టుని ఇలా కట్ చేసేస్తున్నాను. దీనివల్ల మరలా అది కిందకి వెళ్ళిపోతుందండి. కాండం పురుగు ఇలా కిందకి తినుకుంటూ వెళ్ళిపోతుంది. అందుకే నేను నాకు ఎక్కడైతే అలా కనిపించిందో సుతనే కట్ చేసేస్తున్నాను. ఇది చూడండి, ఇటు చూపించాను, చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి ఇవి. ఇది ఒకటి కట్ చేస్తున్నాను. అది ఇంకా కొంచెం చిన్నగా ఉన్నది కదండి. ఇక్కడైతే రెండు ఉన్నవి. ఇదిగోండి ఇక్కడ కూడా గ్రీన్ వంకాయలు బాగా వచ్చింది. ఇది కూడా మనకి గ్రీన్ వంగ చెట్టునండి. ఇవైతే మనకు మామూలు వంకాయ, దీనికి మంచిగా పూత అయితే వస్తున్నాయి. ఇది చూడండి, ఇది చాలా బాగానే ఉన్నాయి. అయితే ఈ లైన్లో మనకి ఈ వంగ చెట్లు కూడా మనకి అంతగా కాయట్లేదండి. రెండేసి మూడేసి వస్తున్నాయి. ఇగో చూడండి ఇలాగా ఇంకా పూత మంచిగా అయితే ఉన్నది. అయితే దీనికి కూడా నేను కాండం పురుగు చూసానండి. ఇది సొతలా వడిలిపోతుందంటే ఖచ్చితంగా అందులో పురుగు ఉన్నదని అర్థం. ఇది కట్ చేసేసాను నేను. మనకి ఇప్పుడు వరకు మరి టెర్రస్ పైన అయితే నేను వేప నూనె అయితే స్ప్రే చేయలేదండి మొక్కలకి. ఇప్పుడు ఖచ్చితంగా నేను వేప నూనె అయితే స్ప్రే చేయాలి, ఎందుకంటే వంగ చెట్లు కొద్దిగా ప్రాబ్లం అవుతున్నాయండి ఈ పురుగు వల్ల. ఇది చూడండి, ఈ బెండకాయ అయితే చాలా అంటే చాలా ముదిరిపోయింది. నేను చూసుకోలేదు ఇరుకులో ఉండటం వల్ల. ఇది విత్తనాలకి అయితే ఉంచేసుకుందామండి. మరి ఇప్పుడు కట్ చేసినా వేస్ట్ అవుతుంది కదా.
అలాగే ఇక్కడ చిన్నవి ఉన్నాయి, కట్ చేసాం కదా, ఈ చిగుళ్ళకి చాలా మంచిగా అయితే వస్తున్నాయి. ఇంక ఈ లైన్లో మనకి లేవండి, అటు సైడ్ అయితే వెళ్ళిపోదాము. ఇది చూడండి, మనకి చిక్కుడు పాదు నేను ఇంతకు ముందు చూపించానండి మీకు. అయితే ఇది ఫస్ట్ నాకు పూత వచ్చినప్పుడు మొత్తం నాకు చిన్న చిన్న పురుగు అయితే మొత్తం పూత అంతా ఊదేసిందండి. చిన్న చిన్న కాయలు వచ్చినాయి, ఆ కాయల నిండా పురుగులే ఉన్నాయి. అయితే నేను ఏ విధమైన స్ప్రేలు కొట్టకపోవటం వల్ల అలా పురుగు తినేసింది. అయితే మరలా పూత వచ్చిందండి. ఆ పూతకు నేను కొద్దిగాను పొగాకాళ్ళు ఉన్నాయి కదండి, ఆ పొగాకాళ్ళ వాటర్ స్ప్రే చేశానండి. స్ప్రే చేసిన తర్వాత ఆ పూత నిలబడి ఇవ్వండి చిక్కుడుకాయలు అయితే మనకి ఇలా నిలబడ్డాయండి. ప్రస్తుతానికి అయితే పురుగు ఏమీ తినలేదు, మంచిగానే ఉన్నాయి. మరి అంటే మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఎవరికైనా తెలుస్తుందని. ఈ చిక్కుడు పాదు పెంచడం అనేది కొద్ది కష్టమనే చెప్తాను నేనైతే, ఎందుకంటే చూసాను 2-3 సార్లు నేను చాలా గమనించాను. ఈ చెట్టు పాదు అయితేని చాలా పురుగు అయితే అటాక్ చేస్తుంది. అయితే నా దగ్గర మరి వేప నూనె కూడా లేకపోవటం వల్ల నేను ఏ విధమైన స్ప్రేలు కొట్టలేకపోయాను, అందుకు ఫస్ట్ అలా జరిగిందండి. అయితే అక్కడ ఇంకా 2 పాదులు ఉన్నాయి, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇలా వెళ్తూ మనం చూద్దామండి. ఇది చూడండి, మనకి బెండ చెట్టు అయితే చూడండి, ఈ కాడలు అయితే నేను కట్ చేసేసాను కదా. ఈ చిగురు చూడండి మరి ఎంత మంచిగా అయితే వచ్చినాయో మీకు తెలుస్తుంది కదా. ఇదిగోండి బెండకాయలు ఇలా చూడండి, ఈ చిగురు 3 4 5 6 7 చిగుర్లు వచ్చినాయండి మొత్తం. ఈ చెట్టుకి ఎంత గుబురుగా వచ్చినాయో చూడండి, చాలా బాగా వచ్చినాయి. అయితే నేను ఇవి కొంచెం చిన్నగానే ఉన్నాయి కానీ మరలా 2 రోజులకి మరలా హార్వెస్ట్ చేయటం ఎందుకని ఇప్పుడు నేను చేసేస్తున్నాను ఈ రెండు కూడాను. ఇదిగోండి ఇంత మంచిగా మనకి బెండకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇదిగోండి ఇవన్నీ మనకి పిందులే కదండి, మీకు క్లియర్గా కనపడుతున్నాయా? మొత్తం అన్నట్లుగా ఉన్నాయి పిందులు, ఇవి ఇలా ఉన్నాయండి. అయితే ఇక్కడ చిక్కుడు పాదు చూపిస్తా అన్నాను కదా, ఇటువైపు ఇలా రండి. ఇదిగోండి, ఇది మరలా నేను చిక్కుడు పూత చూడండి చాలా బాగా వచ్చింది. మరి దీనికి కూడా మరి నిలబడతాయో లేదో నేను పొగకళ్ళే మరలా వాటర్ స్ప్రే చేశాను. మరి ఇలా ఉన్నదని ప్రస్తుతానికి. మరి కాయలు ఎంత మంచిగా నిలబడతాయో మీకు చూపిస్తాను. అయితే బచ్చల కూర చూడండి చాలా మంచిగా మనకి హార్వెస్ట్గా రెడీగా అయిపోయింది. తర్వాత వీడియోలో నేను హార్వెస్ట్ చేస్తానండి. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి చిగురులకి బెండకాయలు అయితే వచ్చినాయి. ఇదిగోండి ఇది ఒకటి, మళ్ళీ ఇది నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను, చిన్నగానే ఉన్నాను. ఇదిగోండి దీనికి కూడా ఇంక మరలా 1 2 వాటికి ఉంచడం ఎందుకనేసి దీనికైతే మూడు కాయలు చేశానండి. ఇంకా మరలా చాలా చిన్నగా మనకి చిందులు అయితే మంచి రెడీగా ఉన్నవి. ఇలా కట్ చేసుకోండి. మీకు బెండ చెట్లు ఎవరికైనా ఉంటే ఫస్ట్ పొడవుగా వెళ్ళిపోయిన దానికి ఇలా కట్ చేసేసుకుంటే మరలా ఇన్ని చిగుర్లు అయితే వస్తాయండి. మరలా ఇంకా మనం చాలా హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. అటువైపు అయితే వెళ్దామండి. ఇదిగోండి ఈ లైన్లో మనకి వంకాయలు అయితే ఉన్నవి. అవి హార్వెస్ట్ చేసుకుంటే మనం వెళ్దామండి. అయితే మన గార్డెన్లో చాలా రకాల వంకాయలు అయితే ఉన్నాయండి. చూడండి ఇది ఒక కలరు, మరలా మనకి గ్రీన్ వంకాయలు, అలాగే ఎగ్ వైట్ వంకాయలు కూడా ఉన్నాయి కదండి, మీకు చూపిస్తున్నాను నేను. ఇలాగా రకరకాల వంకాయలు అయితే 5 కలర్లో 5 రకాల వంకాయలు అయితే మన టెర్రస్ పైన ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఒక రకం వంకాయ. మరి ఇంకోండి ఇంకా మరలా పూత వస్తుంది. ఇంకోండి ఇవైతే గ్రీన్ వంకాయలు. ఇదైతే విత్తనాలు ఉంచేసానండి, మీకు చూపించాను ఇంతకు ముందు కూడా నేను. ఇవైతే నేను కట్ చేస్తున్నాను ఇది కూడా. అయితే ఈ వంగ చెట్లు ఇంతకు ముందు వంగ చెట్లు అయితే నాకు ఈ ఎఫెక్ట్ రాలేదు కానండి. చూడండి ఈ ఆకులకి మరి పురుగు అయితే ఏమీ లేదు కానీ ఇలా ఉన్నవి. మరి దీనికి ఖచ్చితంగా వేప నూనె స్ప్రే చేయాలని అనుకుంటున్నాను నేను. ప్రస్తుతానికి నా దగ్గర అయితే వేప నూనె లేదండి, నేను ట్రై చేస్తాను. అయితే ఇలా పండిపోయిన ఆకులు అయితే మనం కంపల్సరీ తీసేసుకోవాలండి, ఉండకూడదు అసలు. ఇక చూడండి, ఇది కూడా నేను విత్తనాలు ఉంచాను. ఇదైతే మనం ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు. అయితే ఇలాంటప్పుడు మనకి 1-2 మిల్లీ బగ్స్ ఎక్కడన్నా కనపడుతుంటే మనం ఇలా చేతితో నలిపేసుకోవాలి. అప్పుడు ఇది దాంతోనే మనకు పోతాయి. ఇంకా పూత అయితే ఉన్నదండి. ఇది విత్తనాలది, ఇది కూడా నేను కట్ చేసేస్తాను. ఇంకా ఈ వంగ చెట్లని మొత్తం ఇంకోండి ఈ చెట్టు చూడండి, మీకు దీన్ని చూపిస్తే మీకు అర్థమవుతుంది. దీన్ని కాండం పురుగు అయితే పట్టేసింది. చెట్లు ఆగేస్తాను మొత్తానికి. ఇంకా దీనివల్ల దీనికి కూడా ఎఫెక్ట్ కలుగుతుంది. అందుకని నేను మొత్తం తీసేస్తానండి. ఈ లైన్లోకి అయితే ఇటు వెళ్ళిపోదాము. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి వంకాయలు అయితే మంచిగా ఉన్నవి. అయితే వంగ చెట్లకి వాటర్ వేసేటప్పుడు పైనుంచి వేయాలండి. నేను మార్నింగ్ వచ్చినప్పుడు కంపల్సరీ అలా పైనుంచి అయితే వాటర్ వేస్తాను. మామూలుగా సాయంత్రం మాటలైతే మామూలు మొదటన ఇస్తానండి. ఈ చెట్లు అయితే మరి బాగానే ఉన్నాయి. ఇంకోండి ఇలా పండిపోయిన ఆకులు ఖచ్చితంగా మనం ఇలా కట్ చేసేసుకోవాలండి, ఇలా తీసేయాలి. అయితే మనం ఇంత గార్డెన్ పెంచాలంటే కొద్ది కష్టమైన పని అని నేను చెప్పొచ్చండి. చాలా అంటే చాలా వర్క్ అయితే ఉంటుంది, మనం కొద్ది కష్టపడుతూ. ఇదిగోండి ఈ వంకాయల కలర్ చూడండి, చాలా బాగున్నాయి ఇవి. అలా చేసుకుంటూ ఉండాలండి. మరి మనం ఇంత ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి కొద్ది కష్టపడితే మంచి కాయగూరలు మనమే. చూడండి ఈ లైన్లో మనకి ఇంకా బెండకాయలు అయితే ఉంటవి. ఇలా చూసుకుంటూ మనం ఈ చిగుళ్ళకి వచ్చిన బెండకాయలండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నది. అయితే మనం రోజు ఏదో ఒక హార్వెస్ట్ చేస్తున్నాం కదండి. నేనైతే ఎక్కువ హార్వెస్టే చేసుకుంటున్నాను. నాకు కాయగూరలు అంత మంచిగానే వస్తున్నాయి. ప్రస్తుతానికి నేను బయట అయితే తీసుకోవట్లేదు, మీకు చెప్తున్నానండి. ఇదిగోండి ఇందులో పురుగు చూసారా, ఇలా చాలా అంటే చాలా పురుగులు. చాలా మనం గమనిస్తూ చెట్లను అయితే ఒక చాలా బాధ్యతగా చూసుకోవాలండి. నాకైతే మార్నింగ్ చాలా పని ఉంటుంది. మార్నింగ్ అయితే ఎక్కువ పురుగులు అండి, పచ్చ పురుగులు ఎక్కువ. ఇవిగోండి బెండకాయలు. బెండకాయలు అయితే చాలా సూపర్గా వస్తున్నాయండి. ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది. మనకి చూడకపోవటం వల్ల కొద్ది ముదిరిపోతున్నాయండి. ముదిరిపోతాయి ఇవి, ఇంకా విత్తనాలు ఉంచేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక బెండకాయ ఉన్నది.
అయితే మనం ఇంతలా మంచిగా కోసుకుంటున్నాం కదండి, మరి చూసేవాళ్ళు అమ్ముతారా అని అడుగుతున్నారండి. మరి ఇంత కష్టపడి మనం ఎంత ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదండి, ఎందుకు అమ్ముతామండి? మనం తింటాకే కదా మనం కష్టపడి ఇంత మంచిగా పండించుకుంటుంటా. ఇంకెక్కడైతే లేవండి. అక్కడ ఒక వంగ చెట్టు ఉంది, దానికి వంకాయలు అయితే ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇక్కడ చూడండి పాత చెట్టు. ఈ పాత చెట్టుకి చాలా మంచిగా రెండు వంకాయలు అయితే ఉన్నవి. దీనికైతే చాలా పూత ఎక్కువ వస్తుందండి. ఇంకా చూడండి చాలా అంటే చాలా మంచిగా పూత వస్తుంది ఇది. ఇంకోండి ఇటు సైడ్ కూడా ఎక్కువ పూతతోటే ఉన్నది. ఓకేనండి, ఇంకా వంకాయలు అయితే మనకి లేవు. అయితే ఒక చెట్టుది అయితే నేను విత్తనాలకైతే ఉంచేసానండి. ఇప్పుడు పొట్ల పాదులు అయితే మనం ఉన్నది, ఆ పొట్లకాయలు హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి మరి మన పొట్లకాయలు అయితే చాలా మంచిగా హార్వెస్ట్ రెడీ అయిపోయినాయి కదండి. అయితే నేను ఇప్పుడు మనకి 6 అయితే రెడీగా ఉన్నాయండి. ఇంకోండి ఇవి 2, ఆ 2 4, ఇది ఒకటి 5, ఇది ఒకటి 6 అండి. అయితే ఈ వారు హార్వెస్ట్ చేయట్లేదు ప్రస్తుతానికి. ఇది ఒకటి మనకు అవినట్టుగా తెలుస్తుంది కదండి. దీన్ని నేను హార్వెస్ట్ చేస్తాను. ఈ 2 చేస్తే మాకు సరిపోతాయండి కూరకైతేని. అయితే ముందు మనం ఇంత రాయబెట్టి కట్టాను కదండి, ఇవి తీసేస్తున్నాను. హార్వెస్ట్ చేసి వాటికి తీసేస్తున్నానండి. అయితే పొట్ల పదికి మరి పురుగు ఎక్కువ పట్టదేమో అని అనుకున్నాను కానండి, నేను మార్నింగ్ వచ్చినప్పటికి ఇదిగోండి ఇలా చాలా అంటే చాలా పచ్చ పురుగులు అంటే ఇక చూడండి కనపడుతుందండి క్లియర్గా. ఎంత చాలా అంటే చాలా ప్రొద్దుటైతే చాలా పురుగులు అయితే నేను ఇలాగా చూసానండి. చూసి ఆకులు ఇలా తినేస్తున్నాయి ఏంటని చూసినప్పటికి ఆకు ముడతలు ఎక్కువ ఉంటున్నాయండి. మరి ఇంతవరకు అయితే మనకి టెర్రస్ పైన ఉంటుంది. మనం ఒక పనిలాగానే భావించుకుని జాగ్రత్తగా చూసుకుంటూ చేసుకోవాలండి. మరి లేకపోతే మనకి బీరకాయలైనా తినేస్తాయండి, పొట్ల పాదు చిన్నగా ఉన్నప్పుడు కూడా తినేస్తాయి. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి దీన్ని ఇలాగే పురుగే తినేసిందండి, అందుకే ఇది ఇలా అయిపోయింది. మీకు చూపిస్తున్నాను. ఇలా పురుగులు అయితే చాలా ఉన్నాయండి. అంటే నేను వేప నూనె కొట్టకపోవటం వల్ల అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి వేప నూనె నేను తీసుకుని స్ప్రే చేస్తానండి. ఇదిగోండి ఇది ఒకటైతే హార్వెస్ట్ చేస్తాను, అది కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాము. ఈ రెండే తీస్తున్నానండి ఇప్పుడు మట్టుకి. అయితే ఇవి ఇంకా కొద్ది చిన్నగా ఉన్నాయి కదా, తర్వాత హార్వెస్ట్ చేసుకుందాము. ఇవి మనకి కొబ్బరికాయ వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటున్నాయండి. ఫస్ట్ నేను అలానే చేసుకున్నాను, చూసారు కదా. మళ్ళీ ఇవి కొద్ది చిన్నగా ఉన్నాయి కదండి, ఇవి ఇవి ఈ 4 ఒకసారి అయితే మనం హార్వెస్ట్ చేసేద్దామండి. అవి ఇంకా అయిపోతాయి అప్పటికి. అయితే ఇంక మరలా ఎక్కడ పిందెలు కానీ ఏమీ రావట్లేదు. అయితే నేను ఒక్క పది పెట్టుకున్నాను కదండి, ఇంక ఇవే వస్తాయేమో అనుకుంటున్నాను. కొన్ని రోజులు చూసి మరలా మనము తీసేసి దాంట్లో వేరే పాదన్న పెట్టేసుకుందామండి. మరి గార్డెనింగ్ అంటే అంతే కదండి, ఒక పాదు పెట్టుకుంటాం, అది కాసిన తర్వాత మళ్ళీ తీసేయటం మళ్ళీ పెట్టుకోవటం, మన పని ఇలాగే ఉంటుంది కదండి. మరి ఇది హార్వెస్ట్ చేశానండి రెండును. ఓకేనండి.
ఓకేనండి, ఈరోజు వీడియో చూసారు కదండి. మరి నేను ఎంత మంచి హార్వెస్ట్ అయితే మన టెర్రస్ పైన చేశాను. పొట్లకాయలు చూడండి, మరి ఎంత మంచిగా మనకి హెల్తీగా చాలా బాగా వచ్చినాయండి పొట్లకాయలు అయితేనే. మరలా ఇదే ఫస్ట్ టైం అండి నేను పొట్లకాయలు పాదు పెట్టడం. మొన్న ఒకటి హార్వెస్ట్ చేశాను, మీకు చూపించానండి. అలాగే మన కూరగాయలు చూడండి, మనకి బెండకాయలు అలాగే వంకాయలు కూడా మాకు ఒక కూర అయిపోతాయి. అలాగే బెండకాయలు సరిపోతాయండి మనకి. ఇంత ఇలా వస్తే మనకి సరిపోతాయి. ఊరికి మనకి బుట్టల కొద్ది రావాలని ఏం లేదండి. మనకి ఎన్ని వస్తే అన్నీ మన టెర్రస్ పైన హ్యాపీగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీ అండి. ఇన్ని కాయగూరలు మనం హార్వెస్ట్ చేసుకుంటూ ఇంత మంచి ఆరోగ్యంగా మనం ఇంత ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటున్నాం కదండి. మరి చూసారు కదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.